మనకి సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుందండి. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చెప్పవచ్చు. అందువలన ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా అదేవిధంగా తినినా సరే మీకు చేతిలో చిల్లి గవ్వ అనేది కూడా లేకుండా అష్ట కష్టాల పాలైపోతారని చెప్పేసి చెప్పవచ్చు. అప్పుల పాలైపోతారండి. అంతేకాదు 7 జన్మల దరిద్రం కలుగుతుంది, పట్టి పీడిస్తుంది. సో కాబట్టి ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండడం కానీ తినడం కానీ అస్సలు చేయకండి. ఈ ఆదివారంతో కూడి వచ్చింది కాబట్టి, ఇది అమావాస్య కాబట్టి అనుకుంటుంటారు నాన్ వెజ్ తినకూడదు ఏముందిలే అని అనుకుంటారండి. నాన్ వెజ్ కాదండి, నాన్ వెజ్తో పాటుగా మనము కొన్ని రకాల ఆహార పదార్థాలను అయితే అస్సలు తినకూడదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అవి ఏంటి అనేది విషయం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అంటే మనకి సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య అండి. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. మనకి ఇది ఎలాంటిది అంటే కాస్త కూస్తో కీడుతో వస్తుంది. ఈ సూర్యగ్రహణం ఉదయం సమయంలో మనకి కనిపించదు, సాయంత్రం రాత్రిపూట ఏర్పడుతుందండి. కాబట్టి మనకి కనిపించదు. కనిపించకపోయినప్పటికీ కూడా దాని వలన మనకి ఎంతో కొంత కీడు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కనిపించట్లేదు కాబట్టి <coughs> ఏం లేదులే అని చెప్పేసి అనుకుంటుంటారేమో. మనకి కనిపించినా కనిపించకపోయినా సరే మనం కొన్ని రకాల ఇబ్బందులు పొందాల్సి వస్తుంది. సో అందులో అమావాస్య కూడా ఆ రోజునే వస్తుంది కాబట్టి అమావాస్య కావచ్చు, ఈ గ్రహణాల వల్ల కలిగేటువంటి చెడు కావచ్చు, ఇలా ఏది కూడా మన మీద మన ఇంటి మీద పడుకోకుండా ఉండడానికి మనం చేసేటువంటి చిన్న చిన్న నియమాలు మనకి బాగా యూజ్ అవుతాయి. వాటిల్లో ఇది కూడా ఒకటి. మనం ఏంటంటే ఆదివారం రోజున సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీరు గుమ్మానికి వేపాకు తోరణం కట్టుకోవాలి. మనకి పండగలైతే మామిడి తోరణాలు కట్టుకుంటాం, కానీ ఇది అమావాస్య, మహాలయ అమావాస్య అంటారండి. ఈరోజు పెద్దలకి పితృతర్పణాలు కూడా వదులుతూ ఉంటారు. పితృదేవతలకు ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు. కాబట్టి దీన్ని మహాలయ అమావాస్య అంటారండి. సో ఈ మహాలయ అమావాస్య రోజున గుమ్మానికి ఖచ్చితంగా వేపాకు తోరణాలు కట్టుకోండి. ఇలా వేపాకు తోరణాలు కట్టుకోవడం వల్ల ఇంటి లోపలికి ఎలాంటి చెడు లేకుండా ఉండడానికి వేపాకు తోరణం అనేది చాలా శక్తివంతంగా ఏర్పడుతుంది ఉంటుంది. ఇంట్లో పసుపు నీళ్ళు కూడా చల్లుకోవాలి. ఎందుకంటే దీనివల్ల చంద్రగ్రహణం ఏర్పడింది, అలానే సూర్యగ్రహణం కూడా, ఈ రెండు కూడా ఒకే నెలలో ఏర్పడడం అనేది విశేషం. ఖచ్చితంగా చెడును తీసేయడానికి ఇలాంటి సంకేతాలు అనేవి మనకు ఉంటాయి. మనం అమావాస్య అంటే కూడా <coughs> చాలా సామాన్యమైంది కదా. అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయండి. కాబట్టి ఈ గ్రహణంతో కూడుకున్నటువంటి ఈ అమావాస్య వలన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తలెత్తినా సరే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నియమాలు ఆచరించాలి. అదేవిధంగా చక్కగా తలస్నానం చేయాలి.
మీరు తలస్నానం అంటే షాంపూతో కానీ కుంకుడుకాయతో కాదండి, మామూలుగా తల మీద ఒట్టి నీళ్ళు పోసుకుని అలా తలస్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితులను చేయకూడదు. రోజున పితృదేవతలకు పూజ చేస్తారు, పితృతర్పణాలు అర్పిస్తుంటారు, పితృదేవతలకి ఇష్టమైన ఆహారం తింటూ పెడుతుంటారు. నాన్ వెజ్ కూడా వండి పెడతారండి. పితృదేవతలకి ఇష్టమని చెప్పేసి నాన్ వెజ్ని కూడా వండి వారికి వండి వడ్డిస్తూ ఉంటారండి. కొంతమంది అలా అనుకుంటుంటారు. కానీ నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకండి. చికెన్ కానీ మటన్ కానీ ఏది కూడా పెద్దలకి పెట్టుకుంటామో వారికి ఇష్టమైంది అమావాస్య అని చెప్పేసి అనుకుంటుంటారండి. కానీ ఇది మనకి గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య. అందువలన మీరు చికెను, మటను, నాన్ వెజ్కి సంబంధించిన ఎలాంటి పదార్థాలు, కోడిగుడ్డుతో సహా మీరు ఇలాంటి ఆహార పదార్థాలను పితృదేవతలకి వారి కోసమని వాళ్ళ ఫోటోల మీద పెట్టడం కోసమని చెప్పేసి మీరు పొరపాటును కూడా ఇదే వండకండి. దీంతో పాటు కొన్ని కూరగాయలు కూడా వండకూడదు. కూరగాయలు ఏంటండి అంటే చాలామంది శాకాహారంగా భావించి మనకి ప్రకృతి ఇచ్చింది కాబట్టి ఏ కూరలైనా వండుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటుంటారు. అవేంటండి అంటే సాంబారు, పప్పుల్లో ఇలాంటి వాటిలో యూస్ చేస్తుంటారు. కానీ అలా కూరగాయలు ప్రకృతికి సంబంధించినవి కాబట్టి కొన్ని కొన్ని గ్రహాల అనుకూలత ఒక్కొక్కసారి ఉండదండి. అప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లో అలాంటి కూరగాయలను కూడా మనం వండకూడదు. ఇంకా ఈ రోజున ఈ నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకండి. హెయిర్ లీవ్ చేసుకోవడము, నెయిల్స్ కట్ చేసుకోవడము, తిట్టుకోవడము, శాపనార్థాలు చేసుకోవడం ఇలాంటివి అస్సలు చెయ్యకూడదు. చాలామందికి తెలియనటువంటి విషయం, అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైంది. అందువల్ల ఈరోజు మీరు ఇంట్లో అమావాస్య రోజున, ఆదివారం రోజున ఇంటిలో లక్ష్మీదేవి ముందు దీపం పెట్టుకోండి. ఆవు నెత్తితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపాన్ని పెట్టుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి గురి అయి మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే ఈ రోజున మీరు కాకి కనిపిస్తే కాకికి ఒక ముద్ద ఆహారంగా తినిపించండి. ఒక ముద్ద గోడ మీద పెట్టేయండి. కాకుల రూపంలో మనకు పితృదేవతలు వస్తూ ఉంటాయండి. మమ్మల్ని గుర్తుపెట్టుకుని మాకు ముద్ద పెడతారా లేదా అని చెప్పేసి. సో మీరు తినేటువంటి భోజనంలో ఒక తొలి ముద్దను తీసేసి కాకికి గోడ మీద పెట్టేసి తర్వాత మీరు తినండి. ఆ రూపంలో కాకి వచ్చి ఆ ముద్ద తిన్నప్పుడు ఏంటంటే ఆ పితృదోషం ఏదైనా ఉన్నా తొలగిపోయి వారి యొక్క ఆశీస్సులు మీకు ఉండి చాలా వరకు సంసారం నుంచి మిమ్మల్ని బయటపడేస్తాయి. అలానే కాకి శరీరేశ్వరుని యొక్క వాహనం కాబట్టి శని సమస్యలు మీ జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి శనీశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకి కనిపిస్తే ఒక్క ముద్ద అన్నం పెట్టినప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా ఒక్క 11 సార్లు చెప్పుకోవాలి. ఈ విధంగా చేయడం వలన పితృదేవతల యొక్క ఆశీస్సులు, శనిదేవుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా కలుగుతాయి. ఇక మరి కూరగాయలలో ఏ కూరలో వండుకోకూడదు అనేది కూడా తెలుసుకుందాం, చెప్పుకున్నాం కదా. అందులో మొట్టమొదటిది ములక్కాయ అండి. ఈ ములక్కాయను ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున కానీ వండడం కానీ తినడం కానీ చేయకండి. ఈ ఆదివారం రోజున సెప్టెంబర్ 21వ తేదీన గ్రహణంతో కూడిన అమావాస్య రోజున ములక్కాయను వండకండి, తినకండి. అది కూరల రూపంలో కానీ సాంబార్ రూపంలో కానీ వేయటం చేయకూడదండి. అలానే ఇంకొక రెండవది గోరుచిక్కులు. గోరుచిక్కులను కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండడం కానీ తినడం కానీ ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలా చేస్తే మీరు కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ ములక్కాయను సాంబార్లో ములక్కాయతో ప్రిపేర్ చేసే ఐటమ్స్ అస్సలు ఏ డిషెస్ అస్సలు తినకండి. అలానే గోరుచిక్కుడు కూడా వండకండి. ఇక తర్వాత ఏంటండి, ఉసిరికాయ. పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, ఈ ఉసిరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు తినకూడదు. జ్యూసెస్లో వేసుకోవటము, ఉసిరికాయ పచ్చడి తింటుంటారు. అలా ఈ ఉసిరికాయను కూడా అస్సలు తినకూడదు. కాదంటే దరిద్రం పట్టు పీడుస్తుంది తింటే. ఇంకా చికెన్ మన పెద్దలకి ఇష్టం కాబట్టి చికెన్లో వండి పెట్టాలి అనుకుంటాం కాబట్టి భావిస్తుంటారు. కానీ ఇది మనకి గ్రహణంతో కూడిన అమావాస్య కాబట్టి మీ పెద్దలకు ఇష్టమైనటువంటి ఈ చికెను నాన్ వెజ్ అనేది అస్సలు వండకండి. కోడిగుడ్డు కూడా వండకండి. నియమాలను ఖచ్చితంగా పాటించండి. కాదు అని చెప్పేసి మీకు పెద్దలకి ఇష్టం అని చెప్పేసి వీటిని కానీ నాన్ వెజ్ని ప్రిపేర్ చేయడం, ఎగ్ని కానీ ఇలాంటివి బిర్యానీలు ఇలాంటివి పొరపాటున కూడా చేసి వాళ్ళ ఫోటోల మీద పెట్టకండి. కాబట్టి ఈ రోజున తినకూడని ముఖ్యమైనటువంటి కూరగాయలు ములక్కాయ, గోరుచిక్కుడుకాయ అండ్ ఉసిరికాయ. పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా పచ్చడి, అలా తింటుంటారు. అది వాటిని అస్సలు యూజ్ చేయకూడదు. అదేవిధంగా నాన్ వెజ్ చికెను కానీ ఇక ఏదైనా నాన్ వెజ్ అంటే ఈవెన్ ఎగ్తో సహా అస్సలు ఏది తినకూడదండి. ఎగ్తో సహా మీరు అసలు ఏది వండడం కానీ తినడం కానీ అస్సలు చేయకండి. సో మీరు ఈ పదార్థాలను ఏవి కూడా ఈ సెప్టెంబర్ 21వ తేదీ సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య రోజున ఇంటిలో వండడం కానీ తినడం కానీ ఇంటి లోపలకు తీసుకురావడం కానీ అస్సలు చేయకండి. కాదని గనక చేసినా తిన్నా తెచ్చుకున్న జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చేతిలో చిల్లిగవ్వ లేకుండా అప్పుల పాలైపోయి ఆ లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి కూడా గురయ్యే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఇలాంటి సందర్భాలలో వంటగదిలోకి వెళ్ళి చేసేస్తుంటారండి. ముఖ్యంగా ఆదివారం కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకుని తినే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి కదా. సో ఎందుకంటే భర్త పిల్లలు అందరూ కూడా ఒక చోట ఉంటారు కాబట్టి అలా పొరపాటున కూడా మీరు చేయకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ముందుగా చెప్పడం అయితే జరుగుతుంది. సో చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. అందులో మహాలయ అమావాస్య కాబట్టి పెద్దవాళ్ళకి నాన్ వెజ్ను వండి పెట్టచ్చు అని చెప్పేసి పొరపాటున చేస్తుంటారండి. కానీ ఇలాంటివి చేయకండి. ఇంకా ఈ గ్రహణంతో కూడిన అమావాస్య రోజున ఏదైనా సరే దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటే అత్యవసరమైతే తప్ప వెళ్ళకండి. ఏదైనా సరే పనులు చేసుకోవచ్చు. వీటికి పట్టు విడుపు స్నానాలు ఏం లేవు. మామూలుగా మనం చక్కగా స్నానం చేసేసుకుని ఈ నియమాలను అయితే ఆచరించుకోవచ్చు. అలానే రోడ్డు మీద నడిచేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. అమావాస్య కాబట్టి ప్రత్యేకంగా పూజలు, దిష్టిలు చేసుకోవటము, ఉప్పు వేయటము, నిమ్మకాయలని, ఎర్రనీళ్ళని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కునేలా చేయండి, పిల్లలు కానీ పెద్దలు కావచ్చు. అలానే ఈరోజు నీ ఇంటికి ఎలాంటి ఇనుప వస్తువులను కానీ, లేకపోతే చీపుర్లు కానివ్వండి, ఆవాలను కానీ ఇలాంటి వస్తువులను ఇంటి పరిస్థితుల్లోనూ కొని తెచ్చుకోకూడదు. కాదని తెచ్చుకున్నట్టయితే ఆ వస్తువుల రూపంలో దరిద్రం అనేది లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు బయటికి రావడం కానీ, పనులు చేయడం కానీ, కూరగాయలు కట్ చేయడం కానీ ఇలాంటివి చేయకండి. గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్త తీసుకోండి. గ్రహణం అనేది మనకి కనిపించినా కనిపించకపోయినప్పటికీ కూడా కొంచెం గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తను పాటిస్తే మంచిదండి. ఇంకా ఈ రోజున ఏంటంటే తప్పకుండా పితృదేవతలకి పూజలు చేపించండి. మీకు శక్తి తగ్గట్లుగా ఎవరినైతే మీరు చేసుకోగలిగితే స్వయం పాకం ఇచ్చుకొని సమర్పించి మీ పితృదేవతలకు పూజలు చేయించుకోవడము ఇలాంటివి చేసుకోండి. ఒకవేళ లేదండి మాకు అంత శక్తి లేదు, అంత అనుకూలత కుదరదు అనుకున్నట్లయితే, అంత అందుబాటులో లేదు అనుకున్నట్లయితే మీ పితృదేవతలు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫోటోలు పెట్టేసి వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి నాన్ వెజ్ అవి కాకుండా మిగిలినవి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఏవి ఉంటాయి అవి వండి చక్కగా వాళ్ళ ఫోటో ముందు పెట్టి దానికి దండం పెట్టుకోండి. ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా పితృదేవతలకి పూజ చేస్తుంటారు. వారు మనకి దైవంతో సమానం, కంటికి కనిపించని దైవాలుగా చెప్పుకోవచ్చు. పితృదోషాల వల్ల జాతకంలో చాలా రకాల సమస్యలు అన్నింటికి కూడా అవే కారణం. కాబట్టి పితృదోషాలు తొలగించుకోవాలి. అంటే మన పెద్దవాళ్ళు తెలిసి తెలియక వాళ్ళ టైంలో ఏదైనా సరే ఇబ్బందులు పడినా, లేకపోతే తెలిసి తెలియక చేసినా పాపాలు ఏవైనా చేసినా కొంతమంది శాపాలు పెడతారండి. జన్మ జన్మలకి మా ఉసురు తగులుతుంది, మీ మీ అందరూ ఏడుస్తుండాలని చెప్పేసి చేస్తుంటారు. అలాంటి వాటి వల్ల పితృదోషాల వల్ల భార్యాభర్తలు గొడవలు పడ్డము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, అలానే ఎప్పుడూ భార్యాభర్తలకు క్షణం కూడా పడదండి. పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుంది. కొంతమంది అయితే భార్యాభర్తలు అసలు విడిపోయి విడివిడిగా బతుకుతుంటారు. భయంకరమైనటువంటి ఒంటరి బతుకులు, నరకం అంటే అనుభవిస్తుంటారండి. అలానే పితృదోషాల వల్ల కలుగుతాయి. కొంతమందికి వివాహం ఆలస్యం అవ్వడం, కొంతమంది వివాహమైన సంతానం లేకపోవడం, కొంత పిల్లలకు చేతికి అందినటువంటి సమయంలో పిల్లలు చెప్పక మాట వినకపోవడం, పెద్దలకు ఎదురు చెప్పడం, ఉద్యోగాలు రాకపోవడం, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడం, ఏ పని చేసినా సరే కలిసి రాకపోవడం, పిల్లల మధ్య గొడవలు జరగడం, ఇలా ఏంటంటే ఇల్లు నరకంగా ఉంటుందండి. సో అలాంటి వాటన్నింటికి కారణం ఏంటండి అంటే 100లో 70% ఈ పితృదోషాల వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగించుకోవడానికి ఈ గ్రహణంతో కూడినటువంటి అమావాస్య అనేది చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మనం చెప్పుకున్నటువంటి చెడు దోషాలను తొలగించుకొని మన జీవితాల్లోకి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఈ అమావాస్య అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఇలాంటి నియమాలను ఆచరిస్తూ ఇంట్లో ఈ కూరలు మనం చెప్పుకున్నటువంటి ఆహారాలు వండకుండా తినకుండా ఉండి మనం చేయాలనుకున్నవి చేయడం వలన చక్కగా మీరు మీ కుటుంబంలో సంతోషాలతో ఉండి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండడానికి మీకు ఈ రోజు అనేది బాగా యూజ్ అవుతుందని చెప్పవచ్చు. అందువలన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ నియమాలను ఆచరిస్తూ ఈ కూరలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ రూపంలో కానీ వండడం కానీ తినడం కానీ చేయకండి. అలానే ఈరోజు పాలు, పెరుగు ఇలాంటివి కూడా ఎవరికి ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇలాంటివి కూడా చేయకండి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలను ఆచరించండి. అలానే మరుసటి రోజు సోమవారం వస్తుంది కాబట్టి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని మీకు అందుబాటులో శివాలయం ఉంటే శివాలయానికి కూడా వెళ్ళి శివునికి కొంచెం చెంబుడు నీటితో అయినా సరే అభిషేకం చేసి శివుని ముందు మారేడు దళాల మీద దీపాన్ని వెలిగించండి. అలా చేయడం వలన మీకు ఈ గ్రహణం తాలూకు ఏదైనా సరే తెలుసో తెలియకో ఉన్నటువంటి దోషాలు కానీ పితృదోషాలు కావచ్చు, అమావాస్య వల్ల చెడు ఉన్నా సరే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతుల యొక్క ఆశీస్సులు మీ పైన ఉండి సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే అమావాస్య అనేది చాలా పవర్ఫుల్. అమావాస్య ఏంటంటే మనకు పరిహారాలకు పెట్టింది పేరు. ఈ రోజు చేసేటువంటి చిన్న చిన్న నియమాలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, పరిహారాలకి వేల రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి అమావాస్య అనేది అంత శక్తివంతమైంది. కాబట్టి తప్పకుండా మీరు ఇలాంటి నియమాలను ఆచరించండి. అలానే ఈ రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళటం కానీ చేయటం కానీ చేయకండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. ఈ సెప్టెంబర్ 21 ఆదివారము సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద ఈ అమావాస్య రోజున ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలానే ఏం కూరలు వండకూడదు ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకున్నారు కదా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.